భక్తి నివాసులో కానీ, సాయి ఆశ్రమంలో కానీ, షిరిడీలో మీరు రూములు ఎక్కడ తీసుకున్నా కానీ తెలుగు వాళ్ళు కనబడితే పలకరించండి. మనదే Chilakaluripeta annadana satram, వెళ్ళి భోజనం చేయమని చెప్పండి. ఇదే మాట భోజనాలు అయిపోయే లోపు నేను చాలా ఎక్కువ తరవలే చెప్తుంటాను. కొంతమందికి ఇసుకొచ్చింది కూడా నా వల్ల, అయినా కూడా చెప్తాను. ఎందుకంటే మనలో ఇద్దరు ముగ్గురు అన్న రెస్పాన్సిబిలిటీగా ఫీల్ అయితే దేవస్థాన రూమ్స్ లో ఉన్నప్పుడు మీరు టీ తాగేటప్పుడు, బయటకు వెళ్ళేటప్పుడు, బస్సులో వెళ్ళేటప్పుడు తెలుగు వాళ్ళు కనబడితే వాళ్ళు ఎక్కడ భోజనం చేస్తున్నారు కనుక్కోండి. మాదేనండి చిలకలూరిపేట సత్రం, 2 పూటల భోజనం ఉంటుంది, వెళ్ళి భోజనం చేయమని చెప్పండి. నా చుట్టుపక్కల ఎక్కడా తెలుగు వాళ్ళు భోజనానికి ఇబ్బంది పడకూడదు అనేది మా ముఖ్య ఉద్దేశం అండి. మీకు మొహమాట చెప్పలేని వాళ్ళు మీ అందరి దగ్గర స్మార్ట్ ఫోన్స్ ఉన్నాయి, పెద్ద పెద్ద ఫోన్లు. మాది యూట్యూబ్ ఛానల్ ఉందండి, Chilakaluripeta annadana satram Shirdi YouTube channel ఉంది. ఆ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని నలుగురికి షేర్ చేయండి, ఒక లైక్ చేయండి, మీకు నచ్చిన కామెంట్ కూడా రాయండి. అందువల్ల అలా కూడా చాలా మంది యూట్యూబ్ లో కూడా చూసుకొని తెలుసుకొని భోజనానికి వస్తున్నారు. ఇప్పుడు అంతా లేటెస్ట్ ట్రెండ్ అయిందంటే ఎక్కడ ఫుడ్ బాగుంటుంది అని చెప్పి నెట్లో చదువుకుంటే తెలుస్తున్నాయి. ఈజీగా పిల్లలందరూ కూడా చక్కగా తెలుసుకుని వచ్చి భోజనం చేస్తున్నారు. అందుకే మనం కూడా తప్పట్లా, ఇది కూడా ఈ ట్రెండ్ కూడా ఫాలో తప్పట్లేదు. నా గొడవలు ఏంటంటే 2-3 ఫ్యామిలీస్ అలా వచ్చారో తెలుసుకొని చక్కగా భోజనం చేసి వెళ్తారు కదా అనేది నా గొడవ. అందరి దగ్గర స్మార్ట్ ఫోన్స్ ఏ ఉన్నాయి కాబట్టి Chilakaluripeta annadana satram Shirdi YouTube channel ఉంది, ఆ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు ఉదయం ట్రైన్కి వెళ్ళేవాళ్ళు ట్రైన్లో భోజనానికి ఇబ్బంది పడకుండా పులిహోర కానీ, పెరుగన్నం కానీ, చపాతీ కానీ, వెజ్ బిర్యానీ కానీ ట్రైన్ పార్సిల్ కావాల్సిన వారు లక్ష్మణ్ గారు ఉంటారు, ఆయన్ని సంప్రదిస్తూ ఉండండి. ఆయన ఇంట్లో తయారు చేసుకుని అమ్ముతూ ఉంటారు. ట్రైన్ పార్సిల్ కావాల్సిన వారు లక్ష్మణ్ గారు ఉంటారు, ఆయన్ని సంప్రదిస్తూ ఉండండి. అన్నదానానికి సహకరించే ఉద్దేశం ఉన్న వాళ్ళు 101 రూపాయి నుంచి అన్నదానానికి సహకరిస్తూ ఉండొచ్చు. 251 రూపాయి కట్టిన వారి పేరు మీద రేపు మీ కుటుంబ సభ్యుల పేరు మీద రేపు గురువారం రోజున స్వీట్ తయారు చేసి పెడతాము. 516 రూపాయలు కట్టుకుంటే రేపు గురువారము, మరలా వచ్చే గురువారము ఆదివారం గురు పౌర్ణమి రోజు కూడా అన్నదానం చేసి 2 గురువారాల పాటు అన్నదానం చేసిన ఫొటోస్, వీడియోస్ మీకు వాట్సాప్ ద్వారా పంపిస్తాము. 2511 రూపాయలు కట్టిన వారి పేరు మీద 15 సంవత్సరాల పాటు మన ఇంట్లో ఇష్టమైన రోజు అన్నదానం చేస్తాము. 5616 అయితే సంవత్సరంలో 3 రోజుల పాటు శాశ్వతముగా అన్నదానం చేస్తాము. అవకాశం ఉన్న వాళ్ళు అవకాశం ఉన్నట్లుగా అన్నదానానికి సపోర్ట్ చేస్తూ ఉండండి. మీరు ఇచ్చే ప్రతి రూపాయి కూడా మనలాగా వచ్చే తెలుగు వాళ్ళకి ప్రతిరోజు జరిగే అన్నదానంలో సపోర్టుగా ఉంటుంది. రేపు ఉదయం తెల్లవారుజామున 5 గంటలకు కాగడ హారతి. బాబాకి 5 హారతులు ఇస్తారండి. మొదటి హారతి కాగడ హారతి. బాబాని నిద్ర లేపడము, అభిషేకం చేయటము, అలంకరణ చేయటము, 40 నిమిషాల పాటు బాబా ముందు కూర్చొని చూడొచ్చు మనం. ఈ హారతి వెళ్ళాలి అనుకున్న వాళ్ళు రాత్రి 1:30 నుంచి 3 గంటల లోపు 7వ నెంబర్ క్యూ లైన్ లోకి వెళ్తే హారతిలో కూర్చునే అవకాశం మనకి దొరుకుతుంది. ఆన్లైన్ లో ముందుగా బుక్ చేసుకున్న వాళ్ళు గంట గంటన్నర ముందు వెళ్ళిపోండి. బుక్ చేసుకోకుండా ఇప్పటికిప్పుడు హారతి టికెట్ కొనుక్కుందాం అనుకుంటే 25,000 రూపాయలకి ముగ్గురికి ఇస్తున్నారండి. మీరు ఏ రూపాయి ఖర్చు లేకుండా హారతికి ఎలా వెళ్ళాలని నేను చెప్తున్నాను. ఓపిక ఉన్న వాళ్ళు రాత్రి 1:30 నుంచి 3 గంటల లోపు 7వ నెంబర్ క్యూ లైన్ లోకి వెళ్తే హారతిలో కూర్చునే అవకాశం మనకి దొరుకుతుంది. ఉదయం అయినా సాయంత్రం అయినా టిఫిన్ చేసే ఉద్దేశం ఉన్న వాళ్ళు బయట మనదే ఆంధ్ర టిఫిన్ సెంటర్ ఉందండి. మన ఊర్లో లాగా మన ఇంట్లో లాగా నీట్గా చేసి అమ్ముతూ ఉంటారు. మీరు బయట నచ్చి నచ్చక తింటూ ఇబ్బంది పడే వాళ్ళు మన టిఫిన్ సెంటర్ని యూజ్ చేసుకోండి. అది మనదే ఎందుకంటున్నామంటే అక్కడ మిగిలే ప్రతి రూపాయి ఇక్కడ అన్నదానానికి వాడుతూ ఉంటాము. ఉదయం అయినా సాయంత్రం అయినా టిఫిన్ చేసే ఉద్దేశం ఉన్న వాళ్ళు బయట మనదే ఆంధ్ర టిఫిన్ సెంటర్ ఉన్నది. పదార్థాలు వృధా చేయకూడదండి. ఎవరైతే ప్లేట్లో రైస్ వదిలేస్తారో చివరిలో 1000 రూపాయలు హుండీలో వేసి పారేయించండి. ఎవరైతే రైస్ పారేస్తారో 1000 రూపాయలు హుండీలో వేసి పారేయించండి. మీ దగ్గర డబ్బు తీసుకునే ఉద్దేశం మాకు కాదు, వేస్ట్ చేయించకూడదనే నా గౌరవం. ఒకప్పుడు బతిలాడాము, కొన్ని సంవత్సరాల పాటు అస్సలు ఎండలా పారేశారు. ఇప్పుడు రెండు డబ్బులు అనేవి ఒక్కరు కూడా పారేయట్లేదు. నేను 2 నెలల మీద ట్రై చేస్తున్నా, ఒక్క సింగిల్ పర్సన్ దొరకలేదు. చాలా జాగ్రత్తగా ఫోన్ చేస్తున్నా, ఎందుకంటే అనుకున్నంత ఈజీ పని కాదని అదే చెప్తున్నా. ఆంధ్ర నుంచి సరుకులు బియ్యం అన్ని తెచ్చుకుంటాం, 2-5 లారీలు మనం మన ఇంట్లో వాళ్ళ పిలుచుకొని భోజనాలు పెడతాం. అందువల్ల వేస్ట్ చేస్తే ఏం ప్రయోజనం లేదండి. చిన్న చిన్న పిల్లల్ని కూర్చోబెట్టుకున్న వాళ్ళు మీరు భోజనం చేశాక పిల్లలకి ఏం కావాలంటే మళ్ళా పెట్టిస్తారండి. బయటికి తీసుకొచ్చి చిన్నగా పెట్టండి. చిన్న పిల్లల్ని ఇబ్బంది పెట్టద్దు. చిన్న చిన్న పిల్లల్ని కూర్చోబెట్టుకున్న వాళ్ళు మీరు భోజనం చేసిన తర్వాత పిల్లలకి ఏం కావాలంటే మళ్ళా పెట్టిస్తారు. బయటికి తీసుకుపోయి చిన్నగా పెట్టండి. ఈ లాస్ట్ లైన్ లో మాట్లాడే వాళ్ళు మీకు అంతగా బోరు కొడుతుంటే లేచి వడ్డలు కూడా చేయించండి. మాట్లాడే వాళ్ళు మాత్రమే, మిగతా వాళ్ళ గురించి మేము పట్టించుకోము. మాట్లాడే వాళ్ళు మీకు అంతగా బోరు కొడుతుంటే లేచి వంట చేయించండి. ప్రశాంతంగా కూర్చోవాలండి. రేపు ఉదయం ట్రైన్కి వెళ్ళే వాళ్ళు పులిహోర కానీ, పెరుగన్నం కానీ, చపాతీ కానీ, వెజ్ బిర్యానీ కానీ ట్రైన్ పార్సిల్ కావాల్సిన వారు లక్ష్మణ్ గారు ఉంటారు, ఆయన్ని సంప్రదిస్తూ ఉండండి. ఆయన కూడా ఒక పూట ముందుగా చెప్పాలండి. బ్యాగులన్నీ సర్దుకొని బండి మీద లగేజ్ పెట్టుకొని అర్జెంట్ మా పార్సిల్ అని అంటారు. ఇవాళ ఉదయం వచ్చారు 25 మంది, నేను ఇక్కడే కూర్చొని ఉన్నా. ఆయన్ని హడావుడి చేసి అప్పటికప్పుడు ఏదో నీళ్లు పెట్టి బయట తీసుకెళ్ళారు. అంత పరిస్థితులు మనం 3-4 రోజులు ఏంటంటే చక్కగా ఒక పూట ముందుగా చెప్పండి, మీకు నచ్చినట్టుగా తయారు చేసి చూపిస్తారు. అంతేగాని అప్పటికప్పుడు అంటే వాళ్ళు కూడా తయారు చేయాలి కదా, ఫుడ్ కదా ఇది, మంత్రం వేస్తే రాదు, డబ్బు మనం తయారు చేస్తే వచ్చింది. అందువల్ల ఒక పూట ముందుగా చెప్పండి లక్ష్మణ్ గారికి, జాగ్రత్తగా మీకు ఇబ్బంది లేకుండా ఫుడ్ ఇస్తారు. భోజనం చేసిన తర్వాత గ్లాసులు అక్కడే ఉంచారండి. ఎవరి ప్లేట్ వాళ్ళు తీసుకొని ప్లేట్లో మెతుకులు బకెట్లో వేసి పక్కన కడుక్కొని పెట్టుకోండి. ప్లేట్లు ఎవరు కడగకూడదు. కొంచెం ఫాస్ట్ కండి, మాదే లేటు, బయట చాలా మంది మాకు వెయిట్ చేస్తున్నారు. మళ్ళా వచ్చిన వాళ్ళు ట్రైన్లో చాలా మంది నిలబడుతున్నారు. కొంచెం ఫాస్ట్ భోజనం చేయాలి. ఆ మాట అనకూడదని తెలిసి తప్పట్లేదు.
పాండురంగ దగ్గర.